Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. దేశం మొత్తం కూడా సార్వత్రిక ఎన్నికలు అంటే లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆ ఎలక్షన్స్ ఎప్పుడు నిర్వహించాలి అనే డేట్తో సహా ఇప్పుడు మనకు వచ్చింది. ఆ విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా రాబోతూ ఉన్నాయి. సో దీని గురించే కదా ప్రజలు, ఆ రాజకీయ పార్టీలు అన్నీ ఎదురు చూస్తూ ఉన్నాయి. సో ఎప్పుడు జరగబోతుంది ఏంటి అనేది నేను ఇప్పుడు తెలియజేస్తాను. అయితే ఎప్పుడు జరిగితే బాగుంటుంది ఏంటి అనే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఈ లెటర్ ఏంటి అంటే లోక్సభ ఎలక్షన్స్ 2024కి సంబంధించి Office of the Chief Electoral Officer Delhi అక్కడి నుంచి అనమాట. సో ఎవరికి రాశారంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్స్కి రాశారు. ఏంటి అంటే compliance adhering to the timelines given in the election planner of Election Commission of India. అసలు ఎలక్షన్స్ అనేవి ఒక ప్లాన్ ప్రకారం నడవాలి కదా, అంటే ఎలక్షన్ నోటిఫికేషన్, ఆ తర్వాత కోడ్ వస్తుంది, ఆ తర్వాత నామినేషన్స్, పోలింగు, కౌంటింగు, సో ఇదన్నమాట ఈ ప్లానింగ్. సో దానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళు రిలీజ్ చేసిన లెటర్ ఏంటి అంటే, sir, I'm directed to draw your kind attention to the election planner issued by the Election Commission of India. ఎవరి ద్వారా? Election Commission of India, in which various activities in the build-up to the election has been given along with the timelines. ఆ ఎలక్షన్స్ అనేవి ఈ టైమ్ లైన్స్ ద్వారా duration for each activity to start and to be completed, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు కంప్లీట్ చేయాలి అనేది. For the ensuring general election to the Lok Sabha 2024, ఈ లోక్సభ 2024 జనరల్ ఎలక్షన్ సంబంధించి the commission has tentatively given the poll day as, అంటే తాత్కాలికంగా ఒక పోల్ డేట్ అనేది వాళ్ళు ఫిక్స్ చేయాలి కాబట్టి ఏప్రిల్ 16వ తేదీ 2024, మరలా ఇంకోసారి చెప్తున్నాను, ఏప్రిల్ 16వ తేదీ 2024 ఆ డేటుకి మరి ప్లానింగ్ ప్రకారంగా ఆ డేట్కి వచ్చేలాగా చేసుకోండి అన్నారు. For the purpose of reference to the calculate start and end dates in the election planner. అంటే దేశం మొత్తం జరుగుతున్నాయి కాబట్టి సింగిల్ ఫేజ్లో జరగవు. సో దాన్ని మధ్యస్థంగా పెట్టుకొని ఎలక్షన్స్ నిర్వహించేలాగా ప్లాన్ చేసుకోండి అని చెప్పేసి అన్నారు. It is also to inform you that on every start and end date of the each activity a notification is sent from the election planner portal to the CEO Delhi through SMS and email. So ఇప్పుడు అది ఏంటి అంటే ఆ స్టార్ట్ ఎండ్ డేట్ అనేది ఎలక్షన్ నోటిఫికేషన్ అనేది వాళ్ళు పంపిస్తారు. So the status of each activity is required to be updated, marked as pending, in progress, scheduled or completed depending on the reports received from the DEOs, ROs and concerned branches at CEO headquarters. So ఆ డేట్ మధ్యస్థంగా పెట్టుకొని ఈ యొక్క ఎలక్షన్స్ అనేవి నిర్వహించబోతున్నారట.
మీకు గనక గుర్తున్నట్లయితే 2019 అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరిగినాయండి? ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ 11వ తేదీ జరిగింది. అది ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్, స్టార్టింగే ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఇక దాని తర్వాత అనేక రకాలైన విడతల్లో జరిగి చివరికి మే 23వ తేదీన కౌంటింగ్ నిర్వహించారు. సో ఆ విధంగా కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏప్రిల్ 16వ తేదీ మధ్యస్థంగా అంటే ఒక వారం 10 రోజులు అటు ఇటుగా ఏప్రిల్ 20, 25వ తేదీలోపు ఎన్నికల ప్రక్రియ పూర్తయిపోతుంది. ఇక దాని తర్వాత కౌంటింగ్ డేట్ మాత్రమే ఉంటుంది. సో దీనిని బేస్ చేసుకొని వాళ్ళు ఆ డేట్స్ అనేది ఫిక్స్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి అని చెప్పేసి అన్నారు. సో ఈ లోపల ఏంటి, ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, కోడ్ వస్తుంది, ఆ తర్వాత నామినేషన్స్ వేయాలి, ఆ తర్వాత నామినేషన్స్ విత్డ్రా చేసుకోవాలి, ఆ తర్వాత నామినేషన్స్కి లాస్ట్ రోజు అన్నీ ఉంటాయి కదా. సో దాని తర్వాత ఎలక్షన్స్ వచ్చేసరికి first phase, second phase, last phase, ఇలా అన్ని ఫేజులు జరగాలి. సో ఇక్కడ ఏంటి అంటే అసెంబ్లీ ఎన్నికలు ఏ ఏ రాష్ట్రాల్లో జరుగుతున్నాయో అక్కడ, అవి కాకుండా లోక్సభ ఎలక్షన్స్ ఏ ఏ రాష్ట్రాల్లో అంటే దేశం మొత్తం జరుగుతాయి కాబట్టి లోక్సభ ఎలక్షన్స్ ఏమో దేశవ్యాప్తంగా, అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్స్ కొన్ని రాష్ట్రాలకు ఉన్నాయి, సుమారుగా 7 నుంచి 8 రాష్ట్రాలు ఉన్నాయి అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్, అందులో ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా తెలుగు వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎప్పుడు వస్తాయా వస్తాయా వస్తాయని ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇదంతా కూడా ఏప్రిల్ 16వ తేదీ మధ్యస్థంగా ఉండేలాగా ఉంటుంది. అది ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ 16వ తేదీన ఉండొచ్చు, లేదా గత సంవత్సరం జరిగినట్లుగా ఏప్రిల్ 11వ తేదీన ఉండవచ్చు, లేదా ఏప్రిల్ 20, 25వ తేదీల్లో ఎప్పుడైనా సరే జరగవచ్చు. కానీ ఆ రోజుల్లోనే ఈ యొక్క ఎన్నికలు అనేవి జరగబోతున్నాయి. అంటే మనకి ఇక ఏప్రిల్ నెలలో ఎన్నికలు పక్కా. సో దీన్ని బట్టి ఇప్పుడు ఆయా పార్టీలకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఎన్నికలకి ఎంత సమయం ఉంది? సుమారుగా ఈ 2 నెలలు ఫిబ్రవరి, మార్చ్ అంటే 60 రోజులు. దాని తర్వాత ఇప్పుడు ఒక వారం రోజులు, ఈ వారం రోజులు కూడా పెద్దగా లెక్కగా తీసేయండి. ఇక 60 రోజులు, ఇక స్టార్టింగ్ ఏప్రిల్ నెలలో ఇంకో వారం రోజులు, అంటే 2 నెలల 15 రోజులు అనుకోండి అప్రాక్సిమేట్లీ. ఈ 2 నెలల 15 రోజుల్లో ఎవరికి ముందు కూడా వస్తుందో, ఎవరికి ఫస్ట్ ఫేజ్లో ఎలక్షన్ వస్తుందో అవన్నీ కూడా బేరీజ్ వేసుకోవాలి. సో ఎందుకైనా మంచిదని నాయకులందరూ కూడా సమాయత్తం అవ్వాలి. ఆయా పార్టీలు కూడా వాళ్ళు కసరత్తు, వాళ్ళ ప్రజల దగ్గరికి వెళ్ళటం, ప్రచారాలు చేసుకోవడం, నాయకుల్ని సెలెక్ట్ చేసుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉండాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి జనసేన, తెలుగుదేశం పార్టీలు పొత్తులో ఉన్నాయి. ఈ పొత్తుకు సంబంధించిన వ్యవహారాలు ఎవరెవరికి ఎన్ని సీట్లు ఏంటి, ఆ తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎవరు, ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఆల్రెడీ అధికార వైఎస్ఆర్ పార్టీ ఈ విషయంలో చాలా స్పీడ్గానే ఉన్నారు. వాళ్ళు నియోజకవర్గాల్లోని ఇన్ఛార్జీలు మార్చేస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలను ఈ ప్లేస్ నుంచి ఆ ప్లేస్కి మారుస్తున్నారు, ఎంపీలను కూడా స్థానభ్రంశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలుగుదేశం, జనసేన కంటే కూడా 4 అడుగులు ముందుగానే ycp ఉన్నది. అఫ్కోర్స్ క్యాండిడేట్లు వీళ్ళే అని పక్కా డిక్లేర్ చేయలేదనుకోండి, కానీ వాళ్ళు ఎలక్షనీరింగ్ అనేది ఎప్పుడో మొదలుపెట్టినట్లుగా అర్థం చేసుకోవచ్చు. తెలుగుదేశం జనసేన మాత్రం 2 అడుగులు వెనకుంది. సరే, ప్రారంభం అనేది ఎవరు ముందడుగు వేసినా ఎవరు వెనకడుగు వేసినా ఆ సెలక్షన్స్ అనేవి పక్కాగా చేసుకోవాలి, నాయకులు నియమించుకోవాలి. సో ప్రజలకు కూడా ఈలోపు క్లారిటీ వచ్చేస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏవైనా సరే పథకాలు ఏవైనా ఇవ్వదలుచుకుంటే ఈ ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ ముందే ఇవ్వాలా, ఇక దాని తర్వాత ఏమాత్రం కూడా ఆస్కారం ఉండదు. కాబట్టి వాళ్ళు ఏదైనా పథకాల ద్వారా ప్రజలకు దగ్గర అవ్వాలి అనే భావనలో ఉంటారు. అదేవిధంగా ఏమైనా జాబ్ నోటిఫికేషన్స్ ఉంటే అవి కూడా త్వరగా రిలీజ్ చేయాలి అనే ఉద్దేశం కూడా ఉండాలి. లేదంటే ఇక ఆ తర్వాత అవకాశాలు ఉండవు. ఒకవేళ అధికార వైఎస్ఆర్ పార్టీ ఈ లోపల ఈ జాబ్ నోటిఫికేషన్స్ కూడా ఏమి రిలీజ్ చేయలేదనుకోండి, ఎప్పుడో 2019లో ప్రభుత్వం కొత్తగా ఏర్పడినప్పుడు గ్రామ సచివాలయ ఉద్యోగాలు మినహా ఇంకా ఏ నోటిఫికేషన్లు వాళ్ళు వెయ్యలేదు అనే యొక్క అపవాదను మాత్రం మూటగట్టుకుంటారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఏప్రిల్ 16వ తేదీన ఎన్నికలు అనేవి సెంట్రిక్గా అంటే అది మధ్యస్థంగా 2 రోజులు అటు ఇటు అంటే దేశవ్యాప్తంగా జరుగుతాయి కాబట్టి ఆ డేట్కి అటు ఇటుగా జరిగేలాగా ప్లాన్ చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ ఈ office of the chief electoral officer Delhi వారు అయితే ఈ యొక్క లెటర్ని అయితే రిలీజ్ చేసినట్లుగా భావించవలసి ఉంది. మొత్తానికి ఇది పరిస్థితి. సో దీన్ని బట్టి ఇప్పుడు ప్రజలారా మీరు ఆలోచిస్తున్నారు కదా, ఈసారి ఎన్నికలు వస్తున్నాయి, ఏ పార్టీకి వేయాలి ఏంటి అనేది. అదేవిధంగా ఇప్పుడు అనేక రకాలైన సర్వే సంస్థలు కూడా యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ఇక ఆ సర్వే వచ్చేస్తుంది, ఈ సర్వే వచ్చేస్తుంది, సర్వేల మీద సర్వేలు, అదేవిధంగా ఆ నాయకుల మీద నాయకులు పోటీలు ఇక మామూలుగా ఉండదు. సో ఇప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ప్రజలు ఏంటి అంటే ప్రలోభాలకు మాత్రం గురి కావద్దు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఇవే. ఎన్నికలు వస్తున్నాయి అనగానే రాజకీయ పార్టీలు, ఆయా రాజకీయ నాయకులు అనేక రకాలైన ఆశలు, మరి పథకాలు, ప్రలోభాలు పెడతా ఉంటారు. మీరు వాటి బుట్టలో పడకుండా అసలు వాస్తవాలు ఏంటి, భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఏ విధంగా ఉండాలి, భావితరాలకు భవిష్యత్తు బాగుండాలంటే, మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అంటే ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు కూలంకషంగా ఆలోచించుకోవాలి. మీ కుటుంబం అంతా కలిసి కూర్చొని మాట్లాడుకోవాలి. ఇదే సమయం. ఎందుకంటే ఏదో మన ఓటే కదా, నా ఒక్కడ ఓటే కదా, మా కుటుంబంలో నలుగురే కదా అని మాత్రం తక్కువగా తీసుకోకండి. ప్రతి ఒక్క ఓటు, ప్రతి ఒక్కరి ఓటు చాలా చాలా అవసరం, ముఖ్యం కూడా. సో మీ ఒక్క ఓటే మన రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా ఆలోచించి ఓటు వేయండి. ఓటే కదని చాలా తక్కువ అంచనా వేయకండి. మీ చేతిలో ఉన్న ఆయుధం అది. అటువంటి ఆయుధాన్ని సరిగ్గా వాడుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశం మొత్తం మీద కూడా ఎన్నికలు ఎప్పుడు జరగబోతున్నాయి అనేది నేను చెప్పిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.